హాయ్ హలో అందరికీ, once again welcome back to our మరొక కొత్త అప్డేట్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. మీరు కానీ మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel. అయితే విద్యార్థుల కిట్లో కీలక మార్పులు జరిగాయి. కొత్తగా అందేవి ఏవి, ఇంతకు ముందు ఏ ఉండేవి, ఇప్పుడు కొత్తగా ఏవి పెట్టారు అనే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే, ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ నిర్వహించిన ప్రభుత్వం విద్యార్థుల విషయంలో మరో మార్పు చేసింది. వైసీపీ హయాంలో ఇచ్చిన జగనన్న కిట్టు పేరు మార్పు చేస్తూ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్గా అమలు చేస్తుంది. అయితే ఇప్పుడు ఆ కిట్లో గతంలో యూనిఫామ్తో సహా అన్నిటి రంగులను మార్పు చేయాలని డిసైడ్ అయింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అవి అమలులోకి రానున్నాయి. ఏపీ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు కిట్లో మార్పులు చేస్తుంది. అయితే ప్రభుత్వం అందిస్తున్న యూనిఫామ్, బెల్టు, బ్యాగు రంగులను మార్చాలని డిసైడ్ అయింది. జగన్ సీఎంగా ఉన్న సమయంలో జగనన్న కానుకగా ప్రతి ఏటా విద్యార్థులకు యూనిఫామ్, షూ, బెల్ట్, బ్యాగు అందించేవారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ కిట్లను కొనసాగిస్తున్నా వాటి రంగులను మార్పు చేయాలని నిర్ణయించింది. ఇప్పటి వరకు విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న యూనిఫామ్ రంగులు ఇక లేత ఆకుపచ్చ, గులాబీ రంగు, పెద్ద గడుల చొక్కా, లేత ఆకుపచ్చ రంగు ప్యాంటు ఇవ్వనున్నారు. అయితే అదే విధంగా బెల్టు అంచులకు నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉన్న వాటిని ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు అందిన బెల్టు పైన గత ప్రభుత్వం విద్యా కానుక ముద్రించి ఉంటుంది. కాగా ఇప్పుడు మార్పులలో భాగంగా ప్రత్యేకంగా రూపొందించిన గ్రాడ్యుయేట్ బొమ్మతో కూడిన లోగోతో పంపిణీ చేయనున్నారు. బ్యాగులు సైతం లేత ఆకుపచ్చ రంగులో ఉండేలా డిజైన్ చేస్తారు. ప్రభుత్వం ఖరారు చేసిన ఈ రంగులతో విద్యార్థులకు కిట్లుగా అందించేందుకు టెండర్లను ఆహ్వానిస్తున్నారు. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున విద్యా ప్రారంభ సమయానికి వీటిని సిద్ధం చేయాలని ప్రభుత్వం అధికారికంగా అధికార యంత్రాంగాన్ని నిర్దేశించింది. ఇలాంటి మరిన్ని కొత్త updates కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Thanks for watching.